అందరికీ నమస్కారము. ఈరోజు ఉదయాన్నే ఐదు గంటలకు నిద్రలేసి తర్వాత నా దినచర్యలన్నీ పూర్తి చేసుకొని తర్వాత స్నానం చేసేసి దీపారాధన చేసుకున్నా. దీపారాధన చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు తాగేసేసి వేడి నీళ్ళు తాగేసేసి తర్వాత కషాయం పెట్టినాను. కషాయము పెట్టిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి బయటంతా చెత్తలు నూకేసి ముగ్గులు పెట్టేసుకొని మళ్ళీ దేవాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకొని, శివదర్శనం మీకు కానీ చేయిస్తా అన్నా కదా పెట్టినాను. కొన్ని ఫోటో వీడియో ఫోటోలు చూపిస్తా, కొన్ని మనం మాట్లాడుకున్నాము. రేపు మాఘమాసంలో మొదటి ఆదివారము. మాఘమాసంలో మొదటి ఆదివారాలు చాలా విశిష్టమైనవి ఆది మాఘమాసంలో. కాబట్టి మా చేత కానోళ్ళ గురించి నేను మాట్లాడుతాను. చేత కానోళ్ళు సూర్యభగవానునికి మీ మీరు ఆ టైంలో లేచినా ఆ టైంలో భగవంతునికి సూర్యభగవానునికి స్నానం చేసి ఒక రాగి చెంబుతో కొన్ని నీళ్లు సమర్పించి నమస్కారం పెట్టుకోండి. మీకు చేత ఉన్ మీ దగ్గర ఉంటే ఎర్రటి పుష్పం సమర్పించి నమస్కారం పెట్టుకోండి. చేతనయ్యే వాళ్ళ కథ మరొక వీడియోలో మాట్లాడదాము. తర్వాత వచ్చేసి నేను కొన్ని ఈరోజు చేసినవి, నిన్న ఈవినింగ్ చేసినవి కొన్ని వీడియోలు, కొన్ని ఫోటోలు పెడతాను. ఏమన్నా తప్పులు ఉన్నా కానీ క్షమించండి. కొన్ని రోజులు నాకు కొంచెము మాట్లాడాలంటే కొంచెం తడబడతా ఉంది మాట, కొన్ని రోజులు క్షమించండి. తర్వాత నేను కానీ సరిదిద్దుకుంటా ఏమన్నా తప్పులుంటే. ఈరోజు వచ్చేసి మనము చేయడం కరివేపాకు గురించి ఇంకొక వీడియోలో ఇంకా కొన్ని చెప్పుకున్నాం. కరివేపాకు గురించి కొన్ని పెట్టినాను. కరివేపాకు కషాయం చేయడం చూద్దాము. కరివేపాకు బాగా ఈనెలు పక్కన తీసేసి కరివేపాకు తీసుకొని బాగా ఒకటికి రెండు సార్లు కడగాలి. కడిగిన తర్వాత కరివేపాకు బాగా కడగాల, లేకుంటే వెనకాల గుడ్లు అనేది ఉంటాయి. బాగా కడిగితే మనము సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ నిండా తీసుకున్నది, ఇద్దరికి కషాయం చేస్తున్నా నేను. ఒక బౌల్ నిండా కరివేపాకు. కరివేపాకు కషాయంలోకి ఏమేమి కావాలో చూపిస్తాను. బెల్లము, అది బెల్లము ఆర్గానిక్ బెల్లము, మామూలు బెల్లమైనా వేసుకోవచ్చు. కొంతమంది బెల్లం వేసుకోకుండా కానీ చేసుకుంటారు. అది నిమ్మకాయ, మళ్ళీ వచ్చేసి అది పచ్చి అల్లము, మళ్ళీ అది అల్లము. ఆ పచ్చి అల్లం అనేది మనకు ఎక్కడో దొరుకుతుంది. ఎవరో నాకు వచ్చి ఫ్రెండ్స్ ఇచ్చినారు, అది నేను చూపిద్దాం మీకు అనేసి చూపిస్తాను. అది లేనప్పుడు పసుపు కానీ వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించేసి దాని మీద గిన్నె పెట్టి రెండు గ్లాసులు నీళ్లు పోయాల. నీళ్లు పోసి కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసి కరివేపాకు వేసిన తర్వాత కరివేపాకు గురించి మనం కొన్ని మాట్లాడుకున్నాము. తర్వాత రోలు, ఫస్ట్ రోల్ చూద్దాం. రోళ్ళు ఉన్నాయి నా దగ్గర, రెండు రోళ్ళు ఉన్నాయి, రెండు రోళ్ళు ఉన్నాయి. అక్కడ ఒకటి పెద్ద రోలుగానే ఉంది. తర్వాత అది గుండ్రాయి అంటారు. ఆ గుండ్రాయి వచ్చేసి మనకు చెరువుల దగ్గర, కాలువల దగ్గర, చేన్లల్లోనూ, సముద్రముల దగ్గర దొరుకుతుంది. లేదనుకో, ఇవన్నీ లేవనుకో ఒక రాయి అయినా తెచ్చుకోవచ్చు, రాయితో అయినా దంచుకోవచ్చు మనము. ఫస్ట్ వచ్చేసి పసుపు వేసుకున్నాము. పసుపు వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ముందు మరొక వీడియోలో చెప్పుకున్నాం మనము. పసుపు బాగా దంచి, పసుపు బాగా దంచే లోపల మనం వచ్చేసి పసుపు, అది పచ్చి పసుపు చాలా మందికి దొరకదు, దొరికిందనుకో వేస్ట్ చేసుకోవద్దండి, దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఉత్త పసుపైన ఉడకబెట్టుకొని తాగండి, ఏం అది బాగా పనిచేస్తుంది. ఉత్త పసుపు ఉడకబెట్టుకొని తాగినామనుకో గొంతు గరగర అంటుంది చూడు, అది కానీ తగ్గుతుంది. తర్వాత అల్లము, అల్లం కానీ కొంచెం తీసుకొని అల్లం కొంచెం వేసుకొని అది కానీ బాగా దంచుకోవాల. దంచుకొని మన కరేపాకు అది కూడా పెట్టినాం కదా స్టవ్ పైన, దాంట్లోకి అది వేసుకోవాల. దాంట్లో మనం కరేపాకు గురించి మాట్లాడుకున్నాము, వేసుకుంటా మాట్లాడుకున్నాము. ఏమంటే కరేపాకు ఆడపిల్లలకు జుట్టు రాలిపోతుందని చాలా ఇబ్బందులు పడుతున్నాము అందరం, ప్రతి ఒక్కరము ఇబ్బంది పడుతున్నాము. మనము ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు వచ్చేసేసి సమస్యలతో జుట్టు రాలిపోతుంది అంటారు. కొంతమంది టైం లేక డ్యూటీలు పోయే వాళ్ళకి ఆయిల్ పెట్టుకోలేక సిస్టాల ముందర కూర్చొని, సిస్టము కంప్యూటర్ల ముందర కూర్చొని తలనొప్పులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొబ్బరి నూనె బాగా కాంచుకొని కరేపాకు వేసుకొని అది కొంచెం గోరెచ్చగా తలకు బాగా మర్దన చెయ్యాలి. బాగా బాగా చేసుకున్నామనుకో ఒక పది నిమిషాలు చేసుకొని ఒక గంట రెండు గంటలు మీరు పో నూనె పెట్టుకొని బయటకు వెళ్ళలేరు. ఒక రెండు గంటలు పెట్టుకొని తర్వాత తలస్నానం చేసి నారనుకో తల ప్రశాంతంగా ఉంటుంది. కరేపాకు వచ్చేసి మగపిల్లలకు కానీ అంతే, మగపిల్లలకు జుట్టు రాలిపోతుంది అని పాపం బాధపడుతా అన్నారు. మగపిల్లలైనా అదే విధంగా చేయొచ్చు. మళ్ళీ వచ్చేసి కడుపు నొప్పి అంటా అంటారు పిల్లలు వచ్చేసి, అమ్మ కడుపు నొస్తుంది అంటారు, కడుపు గట్టి పట్టుకుంటుంది చూడు ఒక్కోసారి. అప్పుడు వచ్చేసేసి కరేపాకు, కొన్ని ధనియాలు, మిరియాలు, ధనియా మిరియాలు కొంచెం మెంతులు, జీలకర్ర అన్నీ కొంచెము వేయించుకోవాలి. దాంట్లకు వేయించుకొని దాంట్లో బాగా ఉడకబెట్టినామనుకో, ఉడకబెట్టి ఒక గ్లాస్ తాగినామనుకో చక్కగా పనుకోండి. ఒక పది నిమిషాలు పనుకున్నామంటే కొంచెం రిలీఫ్ అవుతుంది. తర్వాత తగ్గలేదనుకో ఇంకా డాక్టర్ దగ్గరికి తప్పదు మనకు. ఇదన్నీ వంటింటి చిట్కాలు చిన్న చిన్నవి, ఇట్లా చిన్న చిన్నగా చేసుకుంటా ఉంటే మనకు మంచిది. ఇవి నేను కానీ ఇట్లే చేస్తాను. పక్కన వచ్చేసి పక్కన స్టవ్ మీద బాబు కోసం పాలు పెట్టిన, ఇది వచ్చేసి నాకు మా వారికి కషాయము.
బాబు తాగడు ఇక ఇట్లా కషాయాలన్నీ తాగడు. నేనేం చేస్తానంటే కొంచెం ఏమన్నా కర్రీసు అట్లాంటివన్నీ చేస్తా కదా, దాంట్లో కలిపేస్తాను. లేదనుకో కొంచెం పిల్లలు కరివేపాకు తినమని పక్కకు తీసి పెట్టేస్తారు. పక్కన పెట్టినారనుకో ఆ కరివేపాకును మనం ఏం చేద్దామంటే బాగా మిక్సీకి వేయండి. మిక్సీ లేదనుకో చిన్నగా తరుక్కొని కలిపేసినామనుకో వాళ్ళకి కనపడకూడదు. అది కరివేపాకు అనేది కనపడకుండా మనము తెలివితో చెయ్యాల, తెలివితో చిన్నగా చెయ్యాల. చిన్నగా చేసి దాన్ని పెట్టినామనుకో వాళ్ళకి ఏదో రూపంలో మనం కడుపులేకి ఇల్ల. అది మనకు అమ్మగారులకు అందరికీ తెలుసు, అమ్మకు ప్రతి ఒక్కటి తెలుసు. కొంచెం ఆలోచన చేసినామనుకో మన పిల్లలు కానీ ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు పిల్లలు పాపం కొన్ని రోజులే కదా మన దగ్గర ఉండడము. ఇప్పుడు అందరూ హాస్టళ్ళు హాస్టళ్ళు ఉన్నప్పుడు పిల్లలు కొంచెం కొంచెం అట్లాంటివి చేద్దాం అంతే. ఇప్పుడు పది నిమిషాలు బాగా మరగనిచ్చాలి. పది అంటే పదహైదు నిమిషాలు మరగనిచ్చండి. మరగడం వల్ల కరివేపాకులోను అల్లంలోను పసుపులోను ఉండేదన్నీ ఔషధ గుణాలన్నీ ఆ నీళ్ళేకి వస్తాయి. ఆ నీళ్ళు బాగా మరుగిచ్చిన తర్వాత నేను వచ్చేసి పద ప్రతిరోజు పదహైదు నిమిషాలు మరిగిస్తాను. రోజు ఇదే తాగుతుంది అక్క అని అనుకోద్దండి మీరు. నేను రోజు ఇదే తాగను. ఒకరోజు ఒకటి తాగుతా, ఒకరోజు ఒకటి తాగుతాను. ఈరోజు కరివేపాకు తాగినా మీ ముందుకు తెచ్చిన. నేను మా ఇంట్లో డైలీ రొటీన్ ఇదే ఉంటుంది. మా పిల్లలు ఇంట్లో ఉన్ని లేకున్ని ఇదే ఉంటుంది రొటీను. తర్వాత అది వడగట్టేది పెట్టేసి వడగట్టుకొని కొంచెం బెల్లము దాంట్లోను దీంట్లోను కొంచెం వేసుకొని, కొంతమంది బెల్లం వద్దు అనుకుంటారు. ఒక్కొక్కసారి నేనైతే ఉత్తది కరివేపాకు ఉడకబెట్టుకొని తాగుతాను. ఈరోజు మీకు చూపిద్దామని అట్లా వేస్తున్నాను. తర్వాత వచ్చేసి నిమ్మ నిమ్మరసము. కొంతమంది ఎక్కువ పిండుకుంటారు, కొంతమంది తక్కువ పిండుకుంటారు. అది మీ టేస్ట్ని బట్టి పిండుకోండి. పిండుకుంటేనే మేలు. కడుపులో గ్యాస్ వస్తుంది అంటారు నిమ్మకాయ పిండుకుంటే. యా గ్యాసు రాదు. కొంచెం అలవాటు పడేదాకా కొంచెం ఇబ్బంది. నాకు మా వారికి కషాయం రెడీ. మరొక వీడియోలో కలుద్దాం.